Hi friends, welcome back to our YouTube channel venkatbta. Friends, T S TET two thousand twenty ఫోర్కి సంబంధించి ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో అది మే ట్వంటీ నుంచి మనకు జూన్ మూడు వరకు మనకు పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. సో దాన్ని ఏ విధంగా ఈ ఆన్లైన్ టెస్ట్ అనేది ఉంటుంది, నిర్వహిస్తారనేది మనకు కొత్తగా రాసే వాళ్ళకు కొంత కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. సో దానికోసం మనకు ఈ టీఎస్ టెట్ వెబ్సైట్లో లింక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు T S TET mock test two thousand twenty four అని. సో దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకు సో ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ అనేది వాళ్ళు మనకు చెప్పడం జరుగుతుంది. సో ఎట్లా లాగిన్ కావాలనేది మనకి ఎగ్జామినేషన్ సెంటర్లో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ లాగిన్ యూజర్ నేమ్, ఇక్కడ పాస్వర్డ్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏం ఎంట్రీ చేయాలనేది మనకి ఎగ్జామినేషన్ సెంటర్లో చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హాల్ టికెట్ నెంబర్, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, సో అట్లా ఏం ఎంట్రీ చేసి లాగిన్ కావాలనేది వాళ్ళ మనకి ఎగ్జామినేషన్ సెంటర్లో చెప్పడం తెలియజేయడం జరుగుతుంది. సో అట్లా ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ సైన్ ఇన్ అని ఉంది కదా, సో దానిపైన మనం టచ్ చేయాలి, అంటే క్లిక్ చేయాలి. మనకు అక్కడ సిస్టమ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నేను మొబైల్లో చెప్తున్నా, మీరు కూడా మొబైల్లో ఒకసారి ప్రాక్టీస్ చేయొచ్చు. సో దీనికి సంబంధించిన లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ మాత్రం మౌస్ ఉంటుంది కదా, so mouse right click, so మనకు మౌస్లో లెఫ్ట్ రైట్ ఉంటాయి, సరే లెఫ్ట్ రైట్ ఉంటాయి. సో లెఫ్ట్ బటన్ అనేది మనకు సెలెక్షన్ బటన్ ఉంటుంది, సో రైట్ బటన్ అనేది ఆప్షన్ ఉంటుంది. కాబట్టి లెఫ్ట్ బటన్ మీరు స్టార్టింగ్ లెఫ్ట్ బటన్ ఇండెక్స్ ఫింగర్తో చేస్తే క్లిక్ అవుతుంది అన్నట్టు. సో అట్లా క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు జనరల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో మొత్తం ఎగ్జామినేషన్ టైం నూట యాభై నిమిషాలు అంటే రెండున్నర గంటలని. సో ఇట్లా మనకు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఇవి ఇంపార్టెంట్, సో ఇక్కడ ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఒకసారి మీరు చూడొచ్చు. సో ఇక్కడ ఈ కలర్ ఈ కలర్ కనిపిస్తే సో మీరు ఆ క్వశ్చన్ని మీరు చూడలేదు, అంటే విజిట్ చేయలేదని అర్థం. సో ఈ రెడ్ కలర్ కనిపిస్తే మీరు ఇంకా చూసిరు కానీ ఆన్సర్ చేయలేదని అర్థం. సో గ్రీన్ కలర్ కనిపిస్తే మీరు చూసిర్రు ఆన్సర్ చేసిరు అని అర్థం. సో ఇక్కడ మనకు ఈ బ్రింజల్ కలర్ కనిపిస్తే సో మీరు మీరు చూసిరు కానీ you have not answered the question, అంటే ఆన్సర్ చేయలేదు కానీ మీరు ఏం చేసిరంటే దానికి రివ్యూకి పెట్టిరు. So you have marked for the question for review, అంటే మీరు చూసిరు ఆన్సర్ పెట్టలేదు కానీ నెక్స్ట్ దీన్ని మళ్ళీ ఒకసారి చూద్దామని రివ్యూ పెట్టిరు అన్నట్టు. సో రివ్యూ అంటే మళ్ళీ ఒకసారి చూడడం అన్నట్టు, కొంచెం కన్ఫ్యూ డౌట్ ఉండి. సో ఇక్కడ ఈ విధంగా ఉన్న ఉంటే ఏంటంటే మీరు ఆన్సర్ చేసిర్రు మళ్ళీ కొంచెం డౌట్ ఉండి దాన్ని రివ్యూకి పెట్టిర్రు, అంటే రివ్యూ అంటే మళ్ళీ పునఃపరిశీలించడం కోసం పెట్టిరు అన్నట్టు. సో ఇట్లా మీరు పెట్టినట్లయితే ఆన్సర్ మీకు రైట్ ఆన్సర్గా పరిగణించడం జరుగుతుంది. అంటే ఇట్లా ఆన్సర్ పెట్టి రివ్యూ పెట్టినా, లేదంటే ఇట్లా ఆన్సర్ డైరెక్ట్ పెట్టి రివ్యూ పెట్టకున్నా ఈ రెండు మాత్రం ఆన్సర్ అనేది మనకు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో ఇవి ఇందులో మనకు ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇంకా యార్ లెఫ్ట్ రైట్ యారో అంటే రైట్ పోవడం, లెఫ్ట్ యారో అంటే లెఫ్ట్ పోవడం, టాప్ యారో అంటే టాప్కి వెళ్ళడం, బాటమ్ యారో అంటే బాటమ్కి వెళ్ళడం అనేది ఇవన్నీ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో మీరు జనరల్గా ప్రతిదాన్ని చేసి సేవ్ నెక్స్ట్ కొడితే నెక్స్ట్ క్వశ్చన్ అనేది మనకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ మార్క్ ఫర్ రివ్యూ నెక్స్ట్ అనేది ఇవన్నీ మనకు అక్కడ బటన్స్ అనేవి మనకు కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఆన్సర్ అనేది ఒకసారి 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 పెట్టి మరి దాన్ని తీసేయాలంటే క్లియర్ రెస్పాన్స్ అనేది కూడా మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా ప్రతిసారి కూడా మీరు సేవ్ నెక్స్ట్ అనేది కొడితేనే మీరు ఆన్సర్ అనేది సేవ్ అవుతుంది మీరు చెక్ పెట్టిన తర్వాత. సో ఇట్లా మనం చూద్దాం ఏ విధంగా ఇట్లా కొన్ని జనరల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు మీరు కూడా మనం చూడొచ్చు క్లియర్గా. సో నెక్స్ట్ బటన్ క్లిక్ చేద్దాం. సో ఇక్కడ మనము నేను అన్ని చదివినా అని తీసుకున్న తర్వాత I'm ready to begin అని ఉంటుంది. సో ఇప్పుడు మనకు ఆన్లైన్ టెస్ట్ అనేది మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు మనకు సో పైన కనిపించేవి ఈ వన్ అంటే ఒకటో క్వశ్చను, టూ రెండో క్వశ్చన్, మూడో క్వశ్చను. సో ఇట్లా మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం మనకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి ఇక్కడ చూడొచ్చు మీరు. సో మొత్తం వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇక్కడ టైం అనేది మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూడొచ్చు. ఇక్కడ మనం నూట యాభై నిమిషాలు కదా, అంటే ఇప్పుడు మనకు అబ్జర్వ్ చేస్తే నూట యాభై నిమిషాల నుంచి తగ్గించబడుతుంది. సో ఇప్పుడు నూట నూట నలభై తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు, ముప్పై నాలుగు సెకండ్లు, ముప్పై మూడు సెకండ్లు ఇట్లా తగ్గించబడుతుంది. సో తగ్గించబడి లాస్ట్కు జీరో ఎప్పుడైతే వస్తుందో ఆ జీరో వచ్చినప్పుడు మీరు ఎన్ని ఆన్సర్స్ అయితే మీరు పెట్టిరో ఆ ఆన్సర్స్ అనేది ఆటోమేటిక్గా మనకు సేవ్ చే సేవ్ చేయబడతాయి, అంటే సబ్మిట్ కాబడతాయి. మీరు సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం అనేది లేదన్నట్టు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మనకు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ వన్లో ఉన్నాం మనం. సో ఇక్కడ చూడొచ్చు, the best method for explaining about refraction of light అని చెప్పేసి మనకి ఇక్కడ క్వశ్చన్ అడిగారు. సో ప్రతి క్వశ్చన్కి మనకు నాలుగు ఉంటాయి చూడొచ్చు. ఇక్కడ project demonstration, sorry project demonstration, reading from book, తర్వాత లెక్చర్. సో ఇట్లా ప్రతి క్వశ్చన్కి నాలుగు ఉంటాయి. సో ఇక్కడ ఏమో the best method for explaining about refraction of light అనే దాని గురించి అడిగారు. సో ఇందులో మీరు నాలుగిట్లో ఏదో ఒకటి ఆన్సర్ చూజ్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ డెమాన్స్ట్రేషన్ అని ఉందనుకో, లేదంటే ప్రాజెక్ట్ ఉందనుకో. సో ఇది ఒకటో దానికి ఆన్సర్ ఒకటని పెట్టినా. సో ఇటు పెట్టిన తర్వాత ఏంటంటే మీరు ఒకటో ఆన్సర్ పెట్టినట్లుగా అవుతుంది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, నెక్స్ట్ క్వశ్చన్ రావాలంటే సేవ్ నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. సో ఇప్పుడు రెండో క్వశ్చన్ వచ్చింది. సో ఇప్పుడు మనకు సెకండ్ క్వశ్చన్ అనేది ఇక్కడ రావడం జరిగింది. సో థర్డ్ క్వశ్చన్ చూద్దాం ఒకసారి.
సో మొబైల్లో డెస్క్టాప్ వ్యూ చూద్దాం ఒకసారి. ఓకే, డెస్క్టాప్ వ్యూ పెట్టుకున్నట్లయితే మనకు క్లియర్గా ఉంటుంది. ఒకవేళ మీరు మొబైల్లో కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే మాక్ టెస్ట్. సో ఇక్కడ కూడా క్వశ్చన్ నెంబర్ వన్ మళ్ళీ ఒకసారి, the number of districts in Telangana at present area అంటుంది. సో తెలంగాణలో ఎన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి? సో డెస్క్టాప్ పెట్టినప్పుడు ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్క క్వశ్చన్ ప్యాటర్న్ అయితే మనకు రావడం జరుగుతుంది. అంటే నేను ఇప్పుడు డెస్క్టాప్ పెట్టినా కాబట్టి ఇంకొన్ని అంటే ఒక్కరికి మీరు ఒక్కరికి ఒకటే క్వశ్చన్స్ అనేవి రావు, వేరు వేరు క్వశ్చన్స్ వస్తాయి. So for example first question ఉంది. So first question answer thirty three answer పెట్టినాం మనం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ రావాలంటే సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. సో అంటే ఇప్పుడు నెక్స్ట్ రెండో క్వశ్చన్ వచ్చింది. క్వశ్చన్ నెంబర్ టూ ఏముంది? The pigment chlorophyll gives leaves this colour. So A colour ఇస్తుందని చూడ, ఇక్కడ ఆరెంజ్, రెడ్, గ్రీన్, ఎల్లో ఉంది. సో ఇక్కడ గ్రీన్ పెట్టినాం. సో ఇట్లా మనము ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ మనకు క్లియర్ రెస్పాన్స్ అంటేనేమో ఇక్కడ ఉన్న రెస్పాన్స్ పోతుంది. రెడ్ అనేది మనం గ్రీన్ పెట్టినాక పోయింది. సో ప్రీవియస్ అంటే ప్రీవియస్ క్వశ్చన్ ఒకటో క్వశ్చన్ వస్తుంది. సో మళ్ళీ సేవ్ నెక్స్ట్ కొడితే ఇట్లా ప్రీవియస్ క్వశ్చన్ అంటే ఇంతకు ముందు క్వశ్చన్ వస్తుంది. సో ఇక్కడ మార్క్ రివ్యూ అండ్ నెక్స్ట్ అంటే ఇప్పుడు మన రెండో క్వశ్చన్ గ్రీన్ పెట్టినాము, కానీ కొంచెం మనకు సారీ గ్రీన్ పెట్టినాము, కొంచెం మనకు డౌట్ ఉంది. సో అట్లా డౌట్ ఉన్నప్పుడు ఏం చేయాలి, మార్క్ రివ్యూ అండ్ నెక్స్ట్ కొట్టాలి. అంటే మార్క్ రివ్యూ ఇక్కడ చూడండి, ఇక్కడ రివ్యూ ఉంది. సో రెండో క్వశ్చన్ ఆన్సర్ పెట్టినాం, కానీ మళ్ళీ కొంచెం మళ్ళీ ఒకసారి చూడాలని రివ్యూ పెట్టినాం అన్నట్టు. సో ఇట్లా. సో నెక్స్ట్ ఇంకా జనరల్ ఇక్కడ సబ్మిట్ ఉంటుంది. సబ్మిట్ అనేది మనకు అవసరం లేదు, లాస్ట్ టైం అయిపోతే ఆటోమేటిక్ సబ్మిట్ అయిపోతుంది. సో ఇక్కడ సేవ్ నెక్స్ట్ అంటే మనకు మూడో క్వశ్చన్ నాలుగో క్వశ్చన్ వస్తుంది. సో మూడో క్వశ్చన్ మనం ఏం చేసినాం, రెడ్ కలర్ వచ్చింది, మనం ఆన్సర్ పెట్టలే. సో కాబట్టి అది అట్లే ఉంది చూడండి, ఒకవేళ మనం పెట్ట పెట్టినట్లయితే. సో మనం నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ తీసుకున్నాం. So R T act was enacted in the year అని ఉంది. సో ఇక్కడ మనకు ఆన్సర్ తెలుస్తలేదు, కానీ దీన్ని రివ్యూ ఇవ్వాలనుకున్నాం. సో రివ్యూ ఇవ్వాలంటే ఏం చేయాలి, దీన్ని మార్క్ ఫర్ నెక్స్ట్ అని కొడితే సో నాలుగోది ఆన్సర్ పెట్టలే, కానీ రివ్యూకి ఇచ్చినాం, అంటే మళ్ళీ ఒకసారి చూద్దామని పెట్టినాం అన్నట్టు. సో ఇట్లా చేసుకోవచ్చు. తర్వాత సేవ్ నెక్స్ట్ పెట్టవచ్చు, లేదంటే ఫిఫ్త్కి వస్తుంది, నాలుగో నుంచి ఆరో దానికి వస్తుంది. లేదంటే పదో క్వశ్చన్ డైరెక్ట్ ఇక్కడ ట్యాబ్ ఉంది కదా, సో దానిపైన పదో వస్తే పదో క్వశ్చన్ కూడా వస్తుంది. సో ఇట్లా టెన్త్ క్వశ్చన్ ఉంది, R T act was enacted in the. So ఇదేంటంటే మాక్ టెస్ట్ కాబట్టి వచ్చిన క్వశ్చన్సే మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. సో థర్టీన్త్ క్వశ్చన్ చూడండి. So pigment the pigment chlorophyll gives leaf this colour అని చెప్పేసి ఇచ్చారు. So green colour. So ఇట్లా మనకు సేవ్ నెక్స్ట్ కొట్టినాం. సో ఇట్లా మనం ఏం చేస్తుంటూ వెళ్ళాలంటే ప్రతి క్వశ్చన్ కూడా మనము ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు మనకు నాలుగు ఐదు ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో చూడండి. ఇప్పుడు మనకు వచ్చినాయి ఒకటి అంటేనేమో ఆన్సర్ పెట్టినాము, పర్ఫెక్ట్ పెట్టినాము, ఇంకా దాన్ని రివ్యూ చేయాల్సిన అవసరం లేదు. రెండోది ఏం చూడండి, ఆన్సర్ పెట్టినాము, రివ్యూ చేయాలి, మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. మూడోది చూడండి, విజిట్ అయినాం అంటే దాన్ని చూసినాం కానీ ఆన్సర్ పెట్టలే. సో నాలుగోది చూడండి, విజిట్ చేసినాం కానీ ఆన్సర్ పెట్టలే, పెట్టకుండా రివ్యూ పెట్టినాం అంటే మళ్ళీ ఒకసారి చూద్దామని. సో ఐదు ఆరు రెడ్ ఉంటే విజిట్ చేసినామని ఆన్సర్ పెట్టలే. సో ఎల్లో ఇప్పుడు వైట్ ఉన్నాయన్నీ ఏంది అసలు విజిటే చేయలే మనం, వైట్ ఉన్నాయి ఏంటివి అసలు మనం చూడనే లేదు ఆ క్వశ్చన్. సో మనం లాస్ట్ ఫైనల్గా జీరో జీరో సెకండ్ వచ్చే వరకు ఏం చేయాలి, అన్ని గ్రీన్ కలర్లోకి రావాలి. లేదంటే గ్రీన్లో, లేదంటే ఇట్లా ఇగో ఏంది బ్రింజల్ కలర్లో ఉండి ఇట్లా గ్రీన్ రివ్యూ అన్న ఉండాలి. బ్రింజల్ ఉండి గ్రీన్ రివ్యూ ఉంటే మనం ఆన్సర్ పెట్టినట్టే. సో అట్లా పెడితేనే మనకు అన్నీ కూడా ఆన్సర్ అనేది పర్ఫెక్ట్గా మనకు ఆన్సర్ చేసినట్లు అవుతుంది. సో అప్పుడు మనకు ఎప్పుడైతే ఎగ్జామ్ ఎండ్ అవుతుందో అక్కడ జీరో సెకండ్ పడితే ఆటోమేటిక్గా సబ్మిట్ అనేది అవుతుంది, మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం అనేది ఏం లేదు. సో ఈ విధంగా మనం అన్ని క్వశ్చన్స్ మనం మౌస్ తోటి ఏదైతే మనకు లెఫ్ట్ బటన్ ఉంటుందో ఫస్ట్ బటన్ దాంతో క్లిక్ చేసుకుంటూ వెళ్ళాలన్నట్టు. సో ఈ విధంగా మనము ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ I symbol ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే మీరు ఆన్సర్ ఎన్ని పెట్టారు, రెండు పెట్టారు. Not answered ఎన్ని, ఆరు, అంటే ఆరు క్వశ్చన్స్ విజిట్ చేసిరు కానీ ఆన్సర్ పెట్టలేదు. తర్వాత ఇంకా చూడొచ్చు not visited నూట నలభై, అసలు మీరు చూడనే లేదు, క్వశ్చన్స్ చూడనే లేదు. చూడండి ఒకటోది ఏంది, మార్క్డ్ ఫర్ రివ్యూ, అంటే బ్రింజల్ కలర్ ఉండి ఉంటే అది రివ్యూ, అంటే చూసిర్రు కానీ ఆన్సర్ తెలియక తర్వాత చూద్దామని రివ్యూ పెట్టారు. సో ఇక్కడ మళ్ళీ ఇంకా నెక్స్ట్ కింద చూడండి, అదేంది అంటే బ్రింజల్ ఉండి అందులో గ్రీన్ లైన్స్ ఉన్నాయి గ్రీన్లో, అదేంటంటే మీరు ఆన్సర్ పెట్టిర్రు కానీ డౌట్ ఉంది, సో మళ్ళీ ఒకసారి చూద్దామని పెట్టిర్రు. సో ఇట్లా ఆన్సర్ పెట్టి రివ్యూ పెట్టినా ఆన్సర్ మనకు వ్యాలిడ్ అవుతుంది, ఇట్లా గ్రీన్లో ఉన్న వ్యాలిడ్ అవుతుంది. సో ఇట్లా రెండు రకాలుగా మాత్రమే మనకు లాస్ట్ ఎగ్జామ్ అయిపోయే వరకు చేసుకోవాల్సి ఉంటుంది. సో అవి మాత్రమే మనకు ఆన్సర్స్ పరిగణించడం జరుగుతుంది కాబట్టి సో ఇట్లా మీరు అందరూ కూడా ఒకసారి మన లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు మొబైల్లో కూడా ఈ మాక్ టెస్ట్ ఒకసారి మీరు చూడొచ్చు, జస్ట్ మీరు ఐడియా కోసము. సో మొబైల్లో అయితే ఇట్లా మనం టచ్ చేస్తాము, క్లిక్ చే క్లిక్ టచ్ చేస్తాము. సో మీరు కంప్యూటర్లో ఉంటుంది కాబట్టి మౌస్ తోటి లెఫ్ట్ బటన్ ఏదైతే ఫస్ట్ బటన్ ఉంటుందో సో దాంతో మీరు ఆన్సర్స్ సెలెక్ట్ చేసుకోవడం అనేది ఉంటుంది. సో మరి ఈ వీడియో అనేది చాలా అందరికీ యూస్ఫుల్ అవుతుంది కాబట్టి మీరు అందరు మీరు చూసి మీ మిత్రులందరూ కూడా అన్ని గ్రూప్లలో మరి షేర్ చేయండి. ఎందుకంటే మే ఇరవై నుండి జూన్ మూడు వరకు మనకి T S TET two thousand twenty four అనేది ఉంటుంది. సో ఇది టెట్ ఎగ్జామే కాదు, ఏ ఎగ్జామ్ అయినా కూడా మాక్ టెస్ట్ అనేది మనకి ఈ విధంగానే ఉంటుంది. సో మాక్ టెస్ట్ రాసే వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ మాక్ టెస్ట్ అనేది, అంటే ఎవరైతే ఆన్లైన్ టెస్ట్ రాస్తున్నారో, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎవరైతే ఉన్నారో రిక్రూట్మెంట్ సిబిఆర్టీ టెస్ట్, సో వాళ్ళందరూ కూడా ఈ మాక్ టెస్ట్ అనేది యూజ్ అవుతుంది. సో కాబట్టి అన్ని గ్రూపులలో మరి మీ అందరూ కూడా షేర్ చేయండి, మీరు కూడా చూడండి, చూసి మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, వాటిని నేను రెస్పాండ్ కావడం జరుగుతుంది. Okay friends, bye, have a nice day.